కొండాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ గా పూరెల్ల రాజు మూడవ నంబర్ బ్యాటు గుర్తుపై పోటీ చేస్తున్న గ్రామంలో విస్తృత ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి పురేళ్ల రాజు మాట్లాడుతూ గ్రామ ప్రజలు బ్యాటు గుర్తుపై ఓటు వేసి సర్పంచ్ గా గేలిపిస్తే గ్రామంలో నెలకొన్న విద్యుత్ మంచి నీటి సమస్యల చేత్త సమస్య రోడ్డు సమస్య ప్రతి ఇంటింటికి మినరల్ వాటర్ ప్రతి ఇంట్లో ఆడబిడ్డ పుడితే ఐదు వేల పదహారు రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చారు గ్రామంలో ప్రభుత్వంతో మాట్లాడి ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తామని యువతకు క్రికెట్ గ్రౌండ్ వాలీబాల్ కోర్ట్ గ్రామంలో ఘన సెంటీమీటరు కెమెరాలు ఏర్పాటు చేస్తానని తెలిపారు అలాగే ప్రజలకు అందుతున్న వృద్ధాప్య పెన్షన్ రేషన్ బియ్యం సకాలంలో అందే విధంగా చూస్తానని ఇల్లు లేని వారికి అధికారంలో ఉన్న మంత్రి గారితో మాట్లాడి ఇండ్లు వచ్చేటట్టు చేస్తానని హమీ ఇచ్చారు ప్రజాసేవ చేయడానికి ముందుకు వచ్చామని నేను గ్రామంలో ఏ పదవి లేకున్నా నా వాళ్లు నా గ్రామ ప్రజలు నాకు తోచినంత వారికి సహాయం చేసుకుంటూనే వచ్చాను ఇప్పుడు నన్ను సర్పంచ్ గా గెలిపిస్తే తాహెర్ కొండాపూర్ గ్రామంలో అభివృద్ధి పనులు చేసి చూపిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు గ్రామ ప్రజలకు ఏ సమస్య వచ్చిన సకాలంలో స్పందించి సమస్యను పరిష్కరిస్తానని తెలిపారు బ్యాటు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గ్రామ సర్పంచ్ గా అవకాశం ఇవ్వాలని గ్రామస్తులను కోరుతున్నారు నా పేరు రాజు కూరెళ్ల రాజు సర్పంచ్గా ఉండాలనుకున్నా ఇన్ని రోజులు ప్రజలకు సేవ చేసిన ఇప్పటికి సుతం చేయాలనుకుంటున్నా నా దగ్గర ఏం లేనప్పుడు సుతం ప్రజలకు సేవ చేసిన ప్రజలను అందరినీ కాపాడుకున్నా ఇప్పటికి సుతం ఏ పదవి లేకున్నా కాపాడినా ఇప్పటికైనా కాపాడాలని కోరుకుంటున్నా ఇప్పటికి సుతం నాకు ప్రజలు సేవ చేయాలని గుర్తుంచుకొని ఏ పనైనా చేయాలనుకుంటున్నా ఇప్పుడు ఇచ్చిన అగ్రిలు మాత్రం కంపల్సరీగా నేను గెలుచులతో ముప్పై తారీఖు వరకు ఆడపిల్లకు కానీ వాటర్ ప్లాంట్కి కానీ చేసి చూపిస్తా నమ్మకం లేకుంటే ఏదైనా రాసిచ్చగలుగుతా అని కోరుకుంటున్నా నాకు ప్రజలు నేను చేసిన సాయం పట్టి ఇప్పటికీ నన్ను గుర్తించాలని కోరుకుంటున్నా నేను ప్రతి ఒక్కరు ఎవరు చనిపోయినా కానీ పది రూపాయల సాయం నేను చేసినా కానీ అరే ఎస్సీ కాలనీ కానీ కాపుళ్ళు కానీ షాలుళ్ళు కానీ ఎవరికైనా ప్రజల దగ్గర మా డాడీ కానీ నేను కానీ గుర్తించి ఆన్నే ఉండి అందరు మనసులే కదా అని గుర్తించి వాళ్ళ ఇంట్లోకి ప్రతి ఒక్క సాయం చేసిన చనిపోయిన వాళ్ళు కట్టెలు కానీ లేనోళ్ళకు మేకలు కానీ ఏదైనా ప్రతి ఒక్క సాయం నేను చేసినా చేస్తాను చేసిన ఇప్పటికీ కూడా మళ్ళీ గెలిపించుకుంటే నేను ఏది చేయనో అది చేస్తాను కన్నా గుంట భూమి లేకుండా ఏదైనా ఫ్రీగా భూమి వచ్చినా కానీ లేనోళ్ళకు చేయగలుగుతాను చేపిస్తాను ప్రభుత్వంతో కొట్లాడతాను ఏది ఉన్నా మీ ముంగట పడి మీ కాళ్ళ దగ్గర నేను ఉంటాను ఏ ఆపత వచ్చినా కానీ మీ మీ దగ్గరికి వచ్చి బండి ఎక్కించుకొని పోయి తీసుకుపోయి తీసుకొస్తాను మళ్ళీ పది రూపాయల ఖర్చు అయినా కానీ పెట్టుకుంటాను నేను చేపిస్తాను నా దగ్గర ఉన్నంత వరకు సాధ్యం ఉన్నంత వరకు పానం పైన కానీ కొట్లాడతాను చేసి గెలిపించి ప్రజలందరూ ఎవరు ఏం చేసిరో ఏం చేయాలో అన్నీ గుర్తించి అన్నను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను పెట్టిస్తా మన గ్రామంలో గెలిచిన ఓలే ముప్పై తారీఖులోపు నమ్మకం లేకుంటే ఏదైనా అగ్రి రాసి వంట రాసిస్తా అమౌంట్ పెట్టుకున్నా పెడతా ఆడపిల్ల ఉడితే ఐదు వేలు ఇస్తాను ప్రతి ఇంటికి ఇస్తా అని కోరుకున్నా అధిసూతం చేస్తా ఓపెన్ జిమ్ గవర్నమెంట్ తోటి మాట్లాడి కూడా తెప్పిస్తా చెప్పిచ్చి ఏ ప్రయత్నమైనా చేస్తా కాళ్ళు ఏళ్ళు మొక్కే అయినా పెట్టించే ప్రయత్నం చేస్తాను మా ఇండ్లు రాని వారికి మళ్ళీ ఇంద్రమ్మ ఇండ్లు తెప్పించి ఇవ్వగలుగుతా తెప్పిస్తా కంపల్సరీ చేపిస్తా ఈ పనులు చేపిస్తా అని ఇస్తున్నా నా దగ్గర ఏం రాజకీయం లేనప్పుడు సూతం ఊరందరికీ సాయం చేసినా ఎవ్వరు చనిపోయినా కానీ పది రూపాయలు సాయం చేసిన ఇప్పటివరకు అయితే నేను ప్రతి ఒక్కరికి లేనప్పుడే చేసిన సాయం ఇప్పుడు సూతం చేస్తా అని ప్రజలు కోరుకొని నాకు ఓటేయాలని చెప్పి ఓపెన్ జిమ్ యువకులకు పెట్టిస్తా యూత్కు ఏం కావాలన్నా చేస్తా ముసలు ఎవరికి కానీ ప్రతి ఒక్కరిని ఏ ఆపద వచ్చినా తీసుకుపోతా తీసుకొస్తా దించుతా మళ్ళీ చేస్తా ఊళ్ళే పింఛిని కానీ ఏది కానీ ప్రభుత్వంతో మాట్లాడి చేపిస్తా లేదు పాఠశాల తెప్పించే ప్రయత్నం చేస్తా గవర్నమెంట్ తోటి మాట్లాడి తెప్పిస్తా ప్రతి రైతు బాధపడుతుండూ అని ఎదురుగట్ట నుంచి వెళ్ళి వాటర్ ఓపించిన ఏ సాయం లేకున్నా కానీ సాయం చేయాలని నేను వార్డ్ నెంబర్ సర్పంచ్ లేనప్పుడు సూతం వాటర్ సాయం చేసినా ఇప్పుడు ప్రతి ఒక్కరు చెర్ల బుతుకులు పోకుండా చేసి వాటర్ పోపిస్తున్నా ఊళ్ళో నా సొంతగా తెప్పించి ప్రజలు కష్టపడొద్దని అని ఇక్కడనే పది రూపాయలతోటి ఆడిపోతే ఐదు రూపాయలు కానీ తాగత్తరు అటు ఇటు ఇబ్బంది పడతారని ప్రజలకు సాయం చేయించి వాటర్ ఎదురుగట్ట నుంచి వాటర్ తెప్పిస్తున్నా తెహరాకొండపూర్ తెహరాకొండ కొండాపూర్ గ్రామ సర్పంచ్గా నిలబడుతున్నాము మమ్మల్ని గెలిపించండి బ్యాట్ గుర్తు మిల్రడ్ వాటర్ పెట్టిస్తామండి అందరికీ కొండాపూర్లో ఇంటింటికి వన్ వన్ రూపీ కాయిన్తో ఫ్రీగా ఇంటింటి ఆడబిడ్డకి గడప గడపకు ఐ ఐదు వేల పదార్లు ఇంటింటికి ఇప్పిస్తాము ఊరెల్లా అనిల్ మా అన్నయ్య కొండాపూర్ గ్రామ పంచాయతీగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు తనకు ఇప్పుడు సంబంధించిన మెయిన్ఫెస్ట్లో ఏదైతే మెన్షన్ చేసిండో అది చేపిచ్చే బాధ్యత నేను తీసుకుంటాను హండ్రెడ్ పర్సెంట్ ఆయనతోనే చేయిస్తాను ఒకవేళ తప్పిన ఎడల ఆ బాధ్యత నేను సెకండ్ బలంగా నేను ఉంటానని మీకు అందరికీ నేను చెప్ హామీ ఇస్తున్నాను గ్రామ ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను అది కాకుండా ఇంకా అన్నయ్య ఊర్లో ఏమేమి సహాయం చేసిండో అవన్నీ కూడా మీరు పరిగణలో ఉంచుకొని సరే ఇప్పుడు ఓటర్లు అందరూ అన్ని ప్రలోభాలకు దానికి దీనికి అన్ని లోన్ చేస్తారు దానికి ఏం మీరు ఆగం కాకండి మీరు ఆగపడి మొత్తం ఓట్లు వేయకండి మీరు ఆలోచన చేయండి ఇంకా మూడు రోజులు కూడా ఉన్నది మీకు టైము మీరు ఫస్ట్ ఆలోచన చేసి ఎవరైతే కరెక్ట్ ఉంటారు మీరు అనాలిసిస్ చేసుకోండి లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి ఏ మనిషి మన ఇంట్లో ఉంటాడు ఏ మనిషి ఇరవై నాలుగు గంటలు మనకు అవైలబుల్గా ఉంటాడు ఎవరైతే మనకు సహాయం చేస్తారు ఇప్పుడు కాదు ఇప్పుడు నేను చెప్పింది కాదు మీ కళ్ళ ముందు ఉన్నదే అవన్నీ కూడా మీరు చూసుకోండి చూసుకొని మీరు సర్పంచ్ అభ్యర్థికి ఎవరైతే బాగుంటుంది అనేది అందరు మీరు ఇప్పుడు నలుగురు అభ్యర్థులు నిలబడ్డరు ఫస్ట్ ఫస్ట్ చూసుకోండి అంటే ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అందరు కాంచలి ఫ్యామిలీ మొత్తం కూర్చొని నిలబ చూ మీరు డిస్కస్ చేసుకోండి ఏ అభ్యర్థి అయితే మంచిగా ఉంటాడు మనకు లాస్ట్ ముప్పై సంవత్సరాల నుంచి ఎట్లా జరుగుతుంది ఈ రాజు అనే వ్యక్తి మనకు ఏ విధంగా సహాయపడతాడు తర్వాత కూడా ఇప్పుడు ఇప్పుడు సహాయ ఏ పదవి లేనప్పుడే ఆయన చాలా సహాయకంగా ఉన్నాడు ఇప్పుడు ఒక్కసారి ఇంకొక బలం సర్పంచ్ అనే బలం ఇస్తే ఇంకొంచెం తనకు దూసుకొని పోతాడు ఏ పనైనా కూడా ముందుండి చేయగలుగుతాడు మిగతా వ్యక్తులను కూడా చూడండి వాళ్ళది వాళ్ళ ఏం ప్లేస్లు ఉన్నాయి ఈయన మనిషి ఈ మనిషి ప్లేస్లు ఏమున్నాయి అని ఇవన్నీ ప్రతి ఒక్కటి మీరు గమనించండి గమనించి తను రాజు అనే వ్యక్తికి సర్పంచ్గా బ్యాట్ గుర్తుపైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని నమస్కారం చేస్తున్నా శిరీష మా ఇంట్లో నుంచి మేము తాహేకొండపూర్ గ్రామ సర్పంచ్గా ఎందుకు పోటీ చేస్తున్నాము ఈ పోటీ అనేది ఒక విలేజ్ డెవలప్మెంట్ కోసము యువత కోసము ప్రతి ఒక్కరు పడుతున్న ఇబ్బందుల కోసం మేము మా ఇంట్లో నుంచి ఒక మనిషిని పోటీకి దించినాము ఇది మా మేమందరము అందరి డెవలప్మెంట్ కోసం ఆలోచించినము ఊర్లో పడుతున్న ఇబ్బందులకు మినరల్ వాటర్ అనేది ప్రతి మనిషికి చాలా అవసరము ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవడం కన్నా మన ఊర్లోనే ఒక ప్లాంట్ పెట్టిద్దాము అది కూడా ఫ్రీ సర్వీస్ వాటర్ అనేది ఫ్రీ సర్వీస్ ఇద్దామన్న ఉద్దేశంతో మేము అదొక మేనిఫెస్టోలో ఇంక్లూడ్ చేసినాము మీరు అదొక్కటి అందరికీ యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో మేము పెట్టిస్తున్నాము అదేవిధంగా ప్రతి ఇంటికి ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఐదు వేల పదహారులు ఇస్తామని ఒప్పుకున్నాము అది కూడా మేము ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఇస్తాము యువత డెవలప్మెంట్ కోసం కూడా మేము జిమ్ కానీ ముసలోళ్ళకి మన బాడీ ఫిట్నెస్ కోసం ఓపెన్ జిమ్ గవర్నమెంట్తో కూడా మాట్లాడి మేము ఎలాంటి చర్యలు తీసుకొని అయినా కూడా అవన్నీ మేము ముందుకు తెస్తామని మనవి చేస్తున్నాము బ్యాట్ గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో అందరు గెలిపించాలని మా మనవి కొడుకు చేసిన సాయాలు మీరు గుర్తించుకొని నా కొడుకును భారీ మెజార్టీతోటి కూరేళ్ల రాజును మంచిగా గెలిపించాలి అన్నీ ఎన్ని అయినా కానీ మేము అందంగా ఉంటాము మంచిగా ఎట్లున్నామో గట్లనే అన్నీ ఇప్పటికీ మంచిగానే చూసుకుంటాం ఎవరు నాకు ఎట్లా చూసుకున్నామో గట్లనే చూసుకుంటాం అంతకన్నా మెజార్తో చూసుకుంటాం మేము నా కొడుకు అన్నిటికీ అందగా ఉంటాడు మీ కాడ ఎప్పుడైతే ఏ బాధలు వచ్చినా కానీ మిమ్మల్ని ఆదుకుంటాడు మంచిగా మెజార్తో మాతోటి అందరూ ప్రజలు మాతోటి ఉండాలి వాటి గుర్తుకు ఓటేసి గెలిపించాలి రాజు సర్పంచ్ గే గేను అంటే ఇయ్యాలి సత్యం అయినాక మేము సాయం చేసినాం ఇవ్వలేకైనా ప్రతి ఒక్క మనిషికి చచ్చిపోయినా చేసిన సాయం చేసినాం పింఛిళ్ళు అరవై ఏడేళ్ళు ఉన్న వాళ్ళలో చూడ పది మందికి రాలేదు పింఛళ్ళు చూడాలి క్యాన్సల్ చేసి వచ్చిన చూడ ఇంతవరకు ఒక ముప్పై నలభై మంది పింఛను ఇది అమ్మ మాకు ఇల్లు కూలిపోయినా మొన్న ఇల్లు కూలిపోతే ఫస్ట్ వీడి దగ్గర ఇస్తాను ఇయ్యలే మా అక్క నేను వాయువు ఇల్లు కూడిపోయాక టింక్ పని తీసుకొచ్చి చూపించినాం పేపర్కి తీసుకపోయారు పేపర్కి ఇవ్వలే అప్పుడు మా మా కొడుకులో ఏర్పాటు మా భార్య మేము తినటానికి లేదు వ్యవసాయం చేస్తున్నా వ్యవసాయం చేస్తున్నా వ్యవసాయం భార్య భార్యని గెలిపేయాలి గెలిపి వ్యాటి గుర్తు పింఛిని ఇది ఒకటి ఏదైనా పని చేస్తాడు ఏ పని కానీ చేస్తాడు పింఛిని మన కోడరసలు రెండో ఎడిదోకు లేనోళ్లకు కోడరుసలు లేనోళ్లకు భూములు వస్తున్నాయి భూముల గురించి కూడా ముప్పై ఎకరాలు వస్తుంది ముప్పై ఎకరాలు లేనోళ్లకు పెట్టాలి అర్జున్ పాటుగా లేనోళ్ళకు పది మంది ఉన్నారు గరిబోళ్ళు మునరు కాబేయి పంచిపెట్టాలి వడ్డీ రాలిపోయినా చూడాల ముప్పై ఎకరాలు ముప్పై రెండు ఎకరాలు రాలిపోయినాయి ఇంత రాలే మనకు మొత్తం చిన్న అమ్మ వచ్చింది మా గంగళామరాచుడు అక్కడ మూడు దగ్గర పంచుకున్నాం మా తమ్ముని కొడుకు పురెల్ల రాజు గెల్వి అన్నీ మేము కోరుకుంటాను మంచిగా ముసలి వాళ్ళకు ఎవరికైనా కానీ ఆదుకుంటాడు నా భర్త చచ్చిపోయిన నేను ఇంట్లోనే ఉంటాను మా తమ్ముని కొడుకులే తప్పకుండా అందరం ఓటేసి గెలిపియ్యాలి అని కోరుకుంటాండ్రు లేనోళ్ళకు ఉన్నోళ్ళకు అందరికీ ఎంత అర్థంగా అని చెప్పితే ఈకుంటా అర్జెంట్లో కాడికి వెళ్ళి చతురవాళ్ళకు బతుకుని వాళ్ళకు అందరికీ సంతర్పణ పెట్టినట్టు చెట్టుకొచ్చిండ్రు తండ్రి నీ బాంత మీరు గెలిపి గయితే ఏం లేదు